अंतिम परीक्षा में थमे रहने के लिए कैसा पुरुषार्थ करना चाहिए?
ఓం శాంతి. అంతిమ సమయంలో వచ్చే పరిస్థితుల్ని ఎదుర్కొని నిలబడడానికి ఎటువంటి పురుషార్థం చెయ్యాలి?
जो अच्छा पुरुषार्थ करते हैं वो राजा रानी बन जाते हैं,
ఎవరైతే మంచి పురుషార్థం చేస్తారో వారు రాజారాణీలుగా అవుతారు.
और जिनकी बुद्धि भ्रष्ट हो जाती है
మరి ఎవరి బుద్ధి అయితే భ్రష్టమైపోతుందో
वो राजा रानी आए थे बनने के लिए और ही दास दासी बनकर के रह जाते।
వారు వాస్తవంగా ఇక్కడ వచ్చారు రాజారాణీలుగా అయ్యేందుకు, అయితే ఇంకానూ వారు దాసదాసీలయ్యి అయిపోతారు.
मान लो कोई सरेंडर हुआ
అనుకోండి ఎవరైనా సరెండర్ అయ్యారు.
और सरेंडर होने के बाद
మరి సరెండర్ అయిన తరువాత
जो बाप बोलते हैं
బాబా అంటారు కదా అప్పుడప్పుడు,
कि भगवान भी आ जाए तो भी हम नहीं सुधर सकते।
భగవంతుడి దిగి వచ్చినా మేము పరివర్తన అవ్వము అని.
बाप के घर में भी कबूतरों जैसा गंध गंध छोड़ने का काम करते हैं,
తండ్రి ఇంట్లో ఉంటూ కూడా పామురాళ్ళలాగా, పామురాళ్ళు ఎలా లెట్రిన్ వేసి ఇక్కడ అక్కడ అంతా చెత్త వ్యాపింపచేస్తాయో అలా చేస్తూ ఉంటారు.
गंध ही गंध डालते रहते हैं, ज्ञान सुनने सुनाने की बात ही नहीं।
ఇలా ఎక్కడ చూసినా అక్కడ చెత్తా చెదారాన్ని వ్యాపింప చే చేస్తూనే ఉంటారు. అంతేకాని జ్ఞానం వినడం వినిపించడం ఏమీ చేయనే చేయరు.
तो उनकी बुद्धि वो ताला लग जाता है,
మరి అటువంటి వారి బుద్ధికి తాళం వేయ వేయబడుతుంది.
पत्थर बुद्धि बन जाते हैं।
రాతి బుద్ధి కలిగిన వారుగా అయిపోతారు.
अच्छा पुरुषार्थ करते हैं तो राजा रानी बन जाते हैं,
ఒకవేళ మంచిగా పురుషార్థం చేశారు అంటే రాజారాణిగా అవుతారు.
पुरुषार्थ नहीं करते हैं तो गरीब बन जाते हैं।
తండ్రి ఇంట్లో కూర్చొని కూడా ఒకవేళ పురుషార్థం చేయలేదు అంటే పేదవారిగా అయిపోతారు.
तकदीर में नहीं है तो तदबीर नहीं कर सकते।
అదృష్టంలోనే లేదు అంటే పురుషార్థం కూడా చేయనే చేయలేరు.
कोई तो ऐसे हैं जो बहुत अच्छी तकदीर बनाए देते हैं।
కొంతమంది అలానూ ఉంటారు, మంచిగా పురుషార్థం చేసి మంచిగా అదృష్టాన్ని తయారు చేసుకుంటారు.
हर एक अपन को देख सकते हैं, हम सर्विस करते हैं या डिसर्विस करते हैं।
ప్రతి ఒక్కరూ స్వయాన్ని చెక్ చేసుకోవచ్చు, నేను సర్వీస్ చేస్తున్నానా లేక డిస్సర్వీస్ చేస్తున్నానా అని.
सर्विस करनी चाहिए दुनिया की,
సర్వీస్ చేయాలి ప్రపంచంలో ఉండే వారి వారికి.
बजाय दुनिया की सर्विस करने के और अपने बाप के घर की ही डिसर्विस करते हैं,
ప్రపంచంలో వారికి సర్వీస్ చేసేకి బదులుగా ఇంకా తండ్రి ఇంట్లోనే డిస్సర్వీస్ చేస్తూ ఉంటారు.
बाप के घर का ही वायुमंडल बिगाड़ते रहते हैं।
తండ్రి యొక్క ఇల్లు ఏదైతే ఉందో ఆ ఇంటి యొక్క వాతావరణాన్నే చెడిపేస్తూ ఉంటారు.
तो अंत में जो माया की परीक्षाएं होंगी, प्रकृति की परीक्षाएं होंगी,
అంతిమంలో ఏవైతే మాయ యొక్క పరీక్షలుంటాయో లేదా ప్రకృతి యొక్క పరి పరీక్షలు అనేది వస్తాయో,
सरकार की ओर से परीक्षाएं होंगी,
గవర్నమెంట్ వాళ్ళ తర వైపు నుండి కూడా పరీక్షలు అనేది వస్తాయి,
दुनिया वालों की तरफ से परीक्षाएं होंगी,
ప్రపంచంలో వారి వైపు నుండినూ పరీక్షలు వస్తాయి అంతిమంలో.
शरीर के हिसाब किताब की परीक्षाएं होंगी।
శారీరక కర్మభోగం యొక్క లెక్కాచారాల యొక్క పరీక్షలు వస్తాయి.
उन परीक्षाओं के बीच वो डट सकेंगे?
అటువంటి పరీక్షల మధ్యలో వాళ్ళు నిలబడగలరా?
उस समय बाप तो सर्विसेबल बच्चों को याद करेंगे या डिसर्विस बच्चों को याद करेंगे?
ఆ సమయంలో తండ్రి సర్వీసేబుల్ పిల్లల్ని స్మృతి చేస్తారా లేక డిస్సర్వీస్ చేసేటటువంటి పిల్లల్ని స్మృతి చేస్తారా?
सर्विसेबल बच्चों को याद करेंगे
తండ్రి సర్వీసేబుల్ పిల్లల్ని స్మృతి చేస్తారు.
तो वो तो थम जाएंगे,
వారైతే ఆ పరిస్థితుల్లో నిలబడగలుగుతారు.
और जो डिसर्विस करने वाले हैं वो
మరి డిస్సర్వీస్ చేసేటటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వారు
क्या हाल होगा उनका?
వారికి ఏం గతి అవుతుంది?
सरेंडर तो हुए,
భలే సరెండర్ అయితే అయ్యారు,
बाप ने सरेंडर तो कर लिया,
తండ్రి సరెండర్ అయితే చేసుకున్నారు వారిని.
लेकिन फिर उनका अंत में हाल क्या होगा?
మరి అటువంటి వారి యొక్క గతి అంతిమంలో ఏమవుతుంది?
भाग जावेंगे,
తమంతట వారే పారిపోతారు.
ठहर नहीं सकेंगे।
రాబోయే అంతిమ పరీక్షల్లో వాళ్ళు నిలబడలేరు ఎదుర్కొని.
और जब बाहर की दुनिया में जावेंगे
మరి బయట ప్రపంచంలో వెళ్ళిపోతారు అంటే
तो राजघराने के दास दासी बनेंगे या प्रजा वर्ग में जाकर के दास दासी बनेंगे?
రాజవర్గంలో అంటే రాజ్య పరివారం వారి యొక్క దాసదాసీలు అవుతారా లేక ప్రజావర్గం యొక్క దాసదాసీలు అవుతారా? బయట ప్రపంచంలో వెళ్ళిపోయారు అంటే
प्रजा वर्ग में जाकर के दास दासी बनते हैं।
ప్రజావర్గంలో వెళ్ళి దాసదాసీలుగా అవుతారు.
इसलिए बाबा कहते हैं
అందుకే బాబా అంటారు,
कि ऐसी सोलह हजार की लिस्ट में आने से तो अच्छा है साहूकार बने।
ఆ విధమైనటువంటి పదహారు వేల నూట ఎనిమిది లిస్టులో వచ్చే కంటే షావుకారు ప్రజలు కావడం మంచిది అంటారు బాబా.
प्रजा में
ప్రజల్లో షావుకారులుగా తయారవడం మంచిది.
साहूकारों के घरों में भी ढेर सारी दा, दास दासियां होती हैं,
షావుకారుల ఇళ్లల్లో కూడా చాలామంది దాసదాసీలు ఉంటారు.
बहुत महल माड़ियां अटारियां होती हैं,
వారికి కూడా చాలా మంచి సంపత్తులు, పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉంటాయి.
बहुत सुखी रहती।
వారు చాలా సుఖీగా ఉంటారు. ఓం శాంతి.